ఆర్మూర్ పట్టణంలోని బధిర పాఠశాల విద్యార్థులకు సైఫ్ హెల్పింగ్ హ్యాండ్స్ సొసైటీ ఆధ్వర్యంలో బ్లాంకెట్స్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ఆర్మూర్ ఎస్హెచ్ఓ సత్యనారాయణ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు బ్లాంకెట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమాల్లో యువత ఎల్లప్పుడూ ముందుండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సైఫ్ హెల్పింగ్ హ్యాండ్స్ సొసైటీ సభ్యులు, బధిర పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులున్నారు.
హెల్పింగ్ నేచర్ స్వచ్ఛంద సంస్థ డెఫ్ అండ్ డమ్ స్కూల్కు ఇంత మంచి హెల్పింగ్ నేచర్తోని మంచి కార్యక్రమం చేపట్టినందుకు మా పోలీస్ వారి తరఫున వాళ్ళకి కృతజ్ఞత తెలియజెప్తున్నాను. ఈ దీంతోనే కాకుండా మునుముందు ఇంకా మంచి కార్యక్రమం చేయాలి. నేను ఈ పాఠశాలకు ఇది తొలిసారి రావటం, మీకు కొన్ని సమస్యలు ఉన్నట్టు తెలిసింది. పోలీస్ వారి తరఫున కూడా మీకు కొన్ని హెల్ప్ చేయడానికి ముందుకు వస్తాం పోలీసు వారి తరఫు నుంచి.
డెఫ్ అండ్ డమ్ స్కూల్ పిల్లలకి ఏదో ఒకటి చేయాలి, ఏదో హెల్ప్ చేయాలి మనతోని అయినంత వరకు అని చెప్పి ఆలోచించి మా యూత్ మెంబర్స్ అండ్ సిఐ గారు మేమందరం కలిసి డిస్కస్ చేసి, ఇది చాలా చలికాలం, చాలా చాలా చలి పెడుతుంది పిల్లలకి, సో ఎట్లా అని ఆలోచించి బ్లాంకెట్స్ పంచుదామని ఆలోచించి ఈ డిసిషన్ తీసుకున్నాము. సో దానికి సిఐ గారు కూడా చాలా సపోర్ట్ చేసి ఓకే మనం అందరం కలిసికట్టుగా చేద్దామని చెప్పి చాలా స్పందించి ముందుకు రావడం జరిగింది.